మాత్రే నమః. కార్తీక మాసంలో కార్తీక పురాణం ఎనిమిదవ భాగానికి స్వాగతం. ఈ భాగం మొత్తం అజామీళుడి యొక్క వృత్తాంతం, ఆ కథ, ఆయనకు సంబంధించినటువంటి పూర్వజన్మ వృత్తాంతం కాబట్టి ఎనిమిది, తొమ్మిది, పది మూడు రోజులు కూడా ఒకటే కథ ఉంటుందన్నమాట, ఒక వ్యక్తి గురించి. దానికి సంబంధించి ఆ మూడు భాగాలు కలిపి మనం ఈ కథలో ఈరోజు చెప్పుకుందాం. జనక మహారాజు వశిష్ఠుల వారు చెప్తున్నటువంటి కార్తీక పురాణం యొక్క విశేషాలను కూడా వింటూ జనక మహారాజు గారు వశిష్ఠుడిని అడిగాట, మునీశ్వర మహర్షి, మీరు చెప్పేదంతా బాగానే ఉంది. కార్తీక మాసంలో స్నానం చేస్తే, దీపం వెలిగిస్తే, లేదా చిన్న దానం చేస్తే కోటి యజ్ఞ ఫలం లభేత్ అంటున్నారు కదా, కోటి యజ్ఞాలు చేసినటువంటి ఫలితం కలుగుతుంది అంటున్నారు కదా. మరి అలాంటప్పుడు యజ్ఞాలు చేయడం ఎందుకు, యజ్ఞయాగాదులు చేయడం ఎందుకు? ఓ దీపం వెలిగిస్తే సరిపోతుంది కదా. ఎంతమంది పాపం అప్పులు చేసి యజ్ఞాలు, హోమాలు, ఇళ్లల్లో పూజలు, వ్రతాలు, ఖర్చులు ఎంత పెట్టుకునేప్పుడు ఒక దీపం వెలిగించుకుంటే సరిపోతుంది కదా. ఎందుకు అలా చెప్తున్నారు మీరు? ఇప్పుడు మీరు చెప్పేదంతా ఎలా ఉందంటే యజ్ఞాలు చేయక్కర్లేదు, ఏకైక బిల్వ పత్రేణ కోటి యజ్ఞ ఫలం లభేత్ అంటున్నారు. ఒక బిల్వపత్రం వేస్తే చాలయా శివుడికి కోటి యజ్ఞాలు చేసినటువంటి ఫలితం అంటున్నారు. కోటి యజ్ఞాలు అంటే ఒక్కొక్క యజ్ఞానికి ఖర్చు ఎంత ఉంటుంది, ఎంత హడావుడి ఉంటుంది, అదంతా వదిలేసి వజ్రాల కొండని గోరుతో పీకేసినట్టుగా, వజ్రాల కొండ మొత్తం పెద్ద కొండని గోరుతో లాగవతల పారేసినట్టుగా చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం, అది నాకు తెలియజేయండి అని అడిగారు. అడిగితే వశిష్ఠుల వారు చెప్తున్నారు, నాయన మూడు రకాలైనటువంటి ధర్మాలు ఉంటాయి, మూడు రకాలైనటువంటి విశేషాలు ఉంటాయి. అవి సాత్విక, రాజస, తామస రూపంలో ఉంటాయి. కాబట్టి ఇప్పుడు యజ్ఞం చేయడం అనేటటువంటి అదొక రకమైనటువంటి ప్రక్రియ, దాని ఫలితం దానికే. ఒక దీపం వెలిగిస్తే యజ్ఞం చేసినటువంటి ఫలితం వస్తుంది, కోటి యజ్ఞ ఫలితం లభిస్తుందంటే యజ్ఞం చేసినటువంటి ఫలితం వస్తుందని కాదు దాని అర్థం. అటువంటి ఫలితంలో కొంత భాగం అంటే చేసేటటువంటి వాళ్ళని చెయ్యరా బాబు చాలా మంచిది అని చెప్పి ఒక ధర్మ మార్గం వైపు నడిపించడం మనం తెలుసుకోవాలి. అది వశిష్ఠుల వారు చెప్పినా చెప్పకపోయినా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక దీపం వెలిగిస్తే ఐశ్వర్యం కలిగిపోతుందని చెప్పద్దు, పుణ్యం కలుగుతుందని చెప్పాలి మనం. ఇప్పుడు ఉదాహరణకి ఈ మధ్యకాలంలో ఈ కరోనా పండితుల బ్యాచ్ వచ్చేసిన తర్వాత కోటి సోమవారం కోటి సోమవారం అని మొదలెట్టారు. తొమ్మిదో తారీఖట సోమవారం అట, విచిత్రమైన ఆ రోజు శనివారం, ఆ శనివారం నాడు కోటి సోమవారం వచ్చిందట, ఆ రోజు చేస్తే కోటి రెట్లు ఫలితం వస్తుందట అని చెప్పేశారు. బాగానే ఉంది, వీడియోలు మొత్తం కుమ్మేశారు. విచిత్రం ఏంటంటే కోటి సోమవారం కాదురా నాయన, అది కోటి సమవారము. శనివారం ఎప్పుడు సోమవారం రాదు, అది వేరే, సోమవారం ఎప్పుడు సోమవారమే వస్తుంది అని చెప్పినటువంటి నా వీడియోకేమో లక్ష వ్యూస్, కోటి సోమవారం అని అబద్ధం చెప్పినటువంటి వీడియోలకేమో మిలియన్ల వ్యూస్. అలా ఉంది పరిస్థితి.
అంటే నిజం ఎవరికి అవసరం లేదు, అందరికీ అబద్ధమే కావాలి. ఏదో కలిసి వస్తుంది, ఏదో వచ్చేస్తుందంటే మాత్రం చేస్తారు. హెడ్డింగ్లో తమ్ముళ్ళు ఈ కోటి సోమవారం తొమ్మిదో తారీఖు శనివారం కోటి సోమవారం వచ్చింది, శనివారం నాడు ఆ శనివారం నాడు వచ్చినటువంటి సోమవారం రోజు ఎవరైతే దీపం వెలిగించేసి పూజ చేసేసుకుంటారో దానికి పెద్ద పూజా విధానాలు వ్యవహారం కూడా చెప్పేశారు. అలా అబద్ధం చెప్పే వాళ్ళకి లక్షలు మిలియన్ల వ్యూస్ ఉంటున్నాయి. నిజం చెప్పేటువంటి వాళ్ళకి వ్యూసే ఉండట్లేదు. ఎందుకంటే జనాలు కలియుగ ప్రభావం చేత మాయ వెనకాల పడ్డారు, మహామాయ వెనకాల పడ్డారు. కాబట్టి ముందు విచక్షణ చేసేవాడికి ఉండాలి. శనివారం ఏంటి, సోమవారం శనివారం రావడం ఏంటి? చెప్పేవాళ్ళు ఏమన్నా వాళ్ళు చెప్పారు సరే, మనం ఏమన్నా చెవిలో పూలు పెట్టుకున్నామా? చెవిలో పూలు అయితే పెట్టుకోలేదు. చెవిలో పూలు ఎప్పుడు పెట్టుకోవాలి? ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు గుళ్ళో ప్రసాదంగా అన్నీ ఇస్తూ ఒక పువ్వు కూడా ఇచ్చారనుకోండి, ఆ పువ్వుని కళ్ళకద్దుకుని శిఖకి పిలక్కి అంటే ఇలా తగిలించుకుని మగవాళ్ళు చెవిలో పెట్టుకుంటారు. ఆడవాళ్ళు అయితే జడలో పెట్టుకుంటారు, మగవాళ్ళు అయితే శిఖకి తగిలించి చెవిలో పెట్టుకుంటారు. అది చెవిలో పువ్వు పెట్టుకోవడం అంతే తప్ప ఈ మాయనా మాయనాయాలు చెప్పేటటువంటివి వీటిని నమ్మి నిజం అనుకుని మన జన జనాలకి అందరికీ కూడా ఏం కావాలంటే ఒక దీపం పెడితే కోట్లు కలిసి వచ్చేయాలి. ఆ దీపం కూడా వాడేసిన ప్రమిదిలోనే పెట్టాలి. మళ్ళీ ఐదు రూపాయలు పెట్టి కొత్త ప్రమిది కొనకూడదు. వీళ్ళకి కొత్త ప్రమిది కొనద్దు, అందులో స్వచ్ఛమైన నువ్వుల నూనె ఏది ఏ తక్కువ రేటుకు వస్తుందో అదే చేయాలి, అలా వెలిగించేసేయాలి. వాడిన ప్రమిదిలోనే మళ్ళీ వాడేయాలి, వీళ్ళ కోట్లు కలిసి వచ్చేయాలి. దేవుడన్న అమాయకుడా? చూడ్డా, ఆయన కళ్ళతో చూడ్డా? ఎంగిలి పాత్రలో మళ్ళీ పెడతాడు, ఆయన గమనించడా? మీకు ఐశ్వర్యం ఎలా వచ్చేస్తుంది? ఆ అష్టైశ్వర్యాలు ఎలా వచ్చేస్తాయి? అలా వెలిగించిన దీపమే మళ్ళీ కడిగేసి పెడుతున్నారు కాబట్టి మట్టి ప్రమిదలు ఐశ్వర్యం రావడం ఎక్కడికెక్కడే వెంకటలక్ష్మి. ఆ దరిద్రం అలాగే అనుభవిస్తున్నారు. ఆ దరిద్రమే కంటిన్యూ అవుతుంది. ఎంత సంపాదించినా నిలబడకపోవడం ఇదంతా ఎందుకు? మీరు చేసేటువంటి పనుల వల్లే, తప్పు పొరపాట్లు చేయడం వల్లే ఇదంతా జరుగుతుంది. కాబట్టి మీరు శ్రద్ధగా భక్తిగా చేయాల్సినటువంటి విధానంగా చేస్తే భగవంతుడు ఎందుకు అనుగ్రహించడు మిమ్మల్ని? చేసే సవ్యంగా చేయండి, అంతే తప్ప ఐదు రూపాయలు ప్రమిద కోసమని మీరు కంగారు పడిపోతే ఐదు కోట్ల రూపాయలు వచ్చేయాలని పాత ప్రమిదలో పెట్టేస్తే భగవంతుడు నవ్వుకోడు. వీడు కనీసం నా కొత్త ప్రమిదలో దీపం కూడా పెట్టలేదురా వీడు, ఆ ఎంగిలి ప్రమిదలో పెట్టాడు వీడు, అలాంటప్పుడు నేను ఎలా వీడికి ఐశ్వర్యం ఇవ్వాలని అనుకోడా? అనుకోడా? ముందు అది తెలుసుకోవాలి. ఈ మాయ వెనకాల పడి, అందుగురించి నేను చెప్పేశాను, ఎవరైనా గురువు చెప్పిన మాట నా దాంట్లో చెప్పొద్దు, మీరు అడగద్దు. వాళ్ళు అలా చెప్పారండి, అడిగితే బ్లాక్ చేస్తా. ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్తో సంబంధం లేదు, నేను మంచి చెప్పుకోవాల్సి చెప్పేస్తాను అంతే. మిగిలిన గురువులు ఎలా ఉంటారంటే కరోనా బ్యాచ్ గురువులు ఉంటారు, కరోనా టైంలో ఛానల్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏంటంటే సబ్స్క్రైబర్స్ పెంచుకోవడం కోసం ఏది పెడితే చేసేయండి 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 అని చెప్తారు. నేను అలా చెప్పను. చిర్రావూరి గారు ఎప్పటికీ పీక కోసినా అలా చెప్పడు. న్యాయం న్యాయమే, ధర్మం ధర్మమే. ధర్మంగా ఉంటేనే మనకి ధైర్యం, జయం, అంతే తప్ప మన ఇష్టం వచ్చినట్టు చేస్తే మనకి ఏది కలిసి రాదు. అది గుర్తుపెట్టుకోండి. ముక్కుసూటిగా ఉండాలి, మొహం బద్దలు కొట్టినట్టుగా చెప్పాలి. ఏదైనా అవసరమైతే బెత్తం తీసుకునైనా రంగ రణరంగంలోకి దూకాలి. అది నా పద్ధతి.
కాబట్టి అది కోటి సమ. కోటి కోటి అంటే మన వాళ్ళు అనుకుంటారు సంస్కృతంలో కోటి సోమవారం అన్నారు. కానీ కోటి సోమవారం అంటే కోటి అంటే కోటి అంటే హండ్రెడ్ ల్యాక్స్, వంద లక్షలు కలిపితే ఒక కోటి రూపాయలు. రూపాయలు కాదురా నాయన, కోటి అంటే వన్ క్రోర్ కాదు అని అర్థం కాదు. సంస్కృతంలో చాలా అర్థాలు ఉన్నాయి. కోటి అంటే ఒక వర్గం, రకం, ఒక రకమైన ఫలితం వస్తుంది. కోటి సమ, ఒక రకమైనటువంటి ఒక దానికి సమానమైనటువంటి ఫలితం వస్తుంది. కోటి అనే పదానికి వంద లక్షలనే అర్థం, ఒక కోటి రూపాయలు అనేటటువంటి అర్థం ఎక్కడా లేదు. మనం అనుకుంటాం కోటి జన్మ అంటారు, కోటి జన్మలు ఉంటాయి ఎక్కడన్నా? సప్త జన్మ కృతం పాపం అంటారు, మళ్ళీ ఏడు జన్మలు ఎత్తాలి, పోనీ వంద జన్మలు అనుకుందాం. కోటి జన్మలు, కోటి జన్మ అంటే రకరకాలైనటువంటి జన్మలు అని అర్థం అన్నమాట. ఒక రకానికి చెందినటువంటి కొన్ని రకాలకి చెందినటువంటి జన్మలు. అది అర్థం చేసి కోటి అని వినపడగానే కోటి రూపాయలంట దీపం పెట్టేయాలి, దీపం కాళ్ళు తొక్కేసుకోకండి. మీరు చేసే నిత్య దీపం మీ ఇంట్లో చేసుకుంటేనే మీకు ఐశ్వర్యం, అంతే తప్ప మీ ఇంట్లో దీపం చేయకుండా మీరు ఎక్కడ దీపాలు పెట్టినా విశేషం ఏమి ఉండదు. నదీ తీరానికి వెళ్ళారు, నది దగ్గరికి వెళ్తే అప్పుడు ఇంట్లో దీపం అవసరం లేదు ఎప్పుడు, ఎందుకంటే రాత్రి తెల్లవారుజామున బయలుదేరి నదికి స్నానానికి వెళ్ళిపోతారు కాబట్టి అక్కడ దీపం పెట్టమన్నారు తప్ప అక్కడ దీపం పేరుతో చెత్త చేసేయమని చెప్పలేదు ఎక్కడ గుళ్ళో కానీ దేవాలయంలో కానీ నదీ తీరంలో కానీ చెత్త చేయమని ఎక్కడా చెప్పలేదమ్మా. మన వాళ్ళకి ఏదైనా చెప్పడం ఆలస్యం, వంద ప్రశ్నలు వస్తాయి, వంద ప్రశ్నలు, అక్కర్లేని ప్రశ్నలు. విచిత్రం ఏంటంటే నన్ను చాలామంది ఏదో వీడియో చేయగానే కింద అడుగుతూ ఉంటారు, గురుగారు మరి అదేలాగా ఇదేలాగాని. ఆల్రెడీ నేను ఒక వెయ్యి వీడియోలు చేశాను, అన్నీ హెడ్డింగులతో ఉంటాయి. ఒకసారి పాత వీడియోలన్నీ చూస్తే మీకే అర్థమవుతుంది, ఓహో ఆల్రెడీ చెప్పారు చిర్రావు, అవి చూడమండి, మాకు కొత్తగా చెప్పండి, మళ్ళీ మాకు ఇప్పుడే చెప్పాలి, ఈ వీడియో చెప్పారు కదా కాబట్టి అది కూడా చెప్పాలి, పాత దాంట్లో చూడరు, చూడం. చివరికి ఒక రకమైనటువంటి వ్యామోహాలకి మాయకిలోనే ఏం చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో, అన్నం తింటున్నామో ఏం తింటున్నామో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం అందరం. అటువంటి సంధి కాలంలో ఉన్న ఇదంతా సంధికాలం. కాబట్టి మహారాజా, జనక మహారాజా, ఎక్కడైనా కనుక కోటి యజ్ఞ ఫలం లభేత్, దీపం వెలిగిస్తే కోటి యజ్ఞాలు చేసిన ఫలితం వస్తుంది. అంటే కోటి అంటే వంద లక్షలు, ఆ కోటి లెక్కేసుకోవద్దయ్యా. కోటి యజ్ఞ ఫలం లభేతు, కొన్ని రకాలైనటువంటి యజ్ఞాలు చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో అటువంటి ఫలితం కలుగుతుందని చేసేవాడిని ఉత్సాహపరచడం. లేకపోతే యజ్ఞాలు ఎందుకు, యాగాదులు ఎందుకు? అగ్గిపెట్టి పెట్టుకుని ఒక ఏకహారతి పెట్టుకుని ఒక దీపం పెట్టుకుని దీపం వెలిగిస్తే చాలదా? కార్తీక మాసంలో లాస్ట్ రోజున పోలీస్ వర్గానికి వెళ్ళినటువంటి కథ విన్నారుగా మీరంతా, వినలేదా? ఒకసారి విందురు కానీ నేను చెప్తాను. అందులో ఆవిడ ఒకటే దీపం పెట్టింది, మరి జీవితం మొత్తాన్ని ఒకటే దీపం పెడితే ఆ దీపంలో ఆవిడ వైకుంఠానికి వెళ్ళిపోయింది.
కాబట్టి చెప్పేటటువంటి విధానం ఉంటుంది. గురువులు కూడా మంచి మార్గాన్ని బోధించాలి. కరోనా వచ్చినటువంటి గురువులు, కరోనాలో వచ్చిన గురువులు కరోనా వచ్చినట్టే చెప్తారు. కాబట్టి ఆ గురువుల్ని మీరు ఫాలో అయ్యారంటే వాళ్ళు ములుగుతూ మిమ్మల్ని ముంచుతారు. ఇంకా వాళ్ళు ములగరు, వాళ్ళు పైన గట్టు మీద ఉండి చెప్తారు, ములిగేది మీరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కొద్దిగా గురువుల్ని ఫాలో అయ్యేటప్పుడు జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. అర్థమైందమ్మా? ఇక చెప్తూ ఆయన వశిష్ఠ మహామునుల వారు చెప్తున్నారట, అజామీలుడి యొక్క వృత్తాంతం చెప్తానయ్యా నీకు, ఆయనకు వృత్తాంతం చెప్తే నీకు దాని గురించి అర్థమవుతుంది మహారాజా అని చెప్పడం ప్రారంభించారు. పూర్వకాలంలో కన్యాకుబ్జము అనేటటువంటి నగరంలో సత్యవ్రతుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాట, పండితుడు. ఆయన భార్య పేరు హేమసుందరి. వాళ్ళిద్దరూ కూడా చక్కగా దైవారాధన చేసుకుంటూ పుణ్యాలు దానాలు చేసుకుంటూ చక్కగా ఉండేవారు. ఒక శాస్త్రం ఒకటి ఉంది, తెలుసు కదా మీకు, తెలీదా? చిర్రావూరి గారు ఎప్పుడు శాస్త్రాలు సామెతలతోనే చెప్తుంటారు. శాస్త్రాలు చెప్పే వాళ్ళకే కోతి పిల్లలు పుడతారు. ఎవరైతే శాస్త్రాలు ఎక్కువగా చెప్తారో ఇదిలాగా అదిలాగని అక్కలేని శాస్త్రాలని వాళ్ళకే కోతి పిల్లలు. అంటే ఆ శాస్త్రాలు పాటించిన పిల్లలు వాళ్ళకే పుడతారు. అది శాస్త్రం అంతే, అది సామెత. కాబట్టి వాళ్ళకు సంతానం కలిగింది. వాడి వాడి పేరు అజామీలుడు, ఆ పిల్లవాడి పేరు. అల్లారు ముద్దుగా తెలుసుగా, అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటారు పిల్లలు పుట్టగానే, అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటారు అన్నమాట. మన వాళ్ళు అంటూ ఉంటారు కదా, ఓ బిడ్డ పుట్టగానే ఏ రెండో బిడ్డ కూడా ఉండాలి, బిడ్డకి బిడ్డ తోడు ఉండాలి, ఒక బిడ్డ బిడ్డ కాదు, ఒక గుత్తి గుత్తి కాదు అని చెప్పి సలహాలు చెప్తూ ఉంటారు కదా. విచిత్రం ఏంటంటే మీరు బిడ్డలు రెండో బిడ్డను వాళ్ళు చెప్పారు కదా, దాన్ని కన్న తర్వాత వాళ్ళు గన్ను పెట్టి వెతికితే మీరు వాళ్ళు ఎక్కడా కనపడరు. మీకు ఎవడో హెల్ప్ చేయడు, మీ బాధలు మీరు పడాల్సిందే అంతే. ఇక చెప్పిన వాడు ఎవడో రాడు, ముందు చెప్తారు ఒక బిడ్డ ఉంటే ఎలాగే ఇంకొకళ్ళు ఉండొద్దు అని సాగదీసుకు చెప్తారు. కానీ నిజంగా మీరు తంటాలు పడేటప్పుడు ఎవడు మీకు సాయం చేయడు. కాబట్టి మీ పిల్లల్ని మీరే చూసుకోవాలి. కాలమానాన్ని బట్టి ఒక బిడ్డ చాలు, కొడుకైనా కూతురైనా చాలు. పెద్దవాళ్ళ మాటలు వీరు పూర్వకాలంలో మాకు మా పెద్ద తాతగారు పెద్ద నాన్నగారు ఉండేవాడు ఒక ఆయన. ఆయనకి సంతానం లేకపోయి అలా లేక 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 సంతానం కలిగింది. ఆయనకి ముప్పై ఐదో ఏట ముప్పై ఆరో ఏట సంతానం కలిగింది. ఆయనకి పెళ్ళేమో పదహారో ఏట అయిపోయింది. ముప్పై ఆరో ఏట సంతానం కలిగింది. ఒక అమ్మాయి పుట్టింది. పుట్టేటప్పటికి ఏ ఒక్కన్ను కన్ను కాదు, ఒక గుత్తు గుత్తి కాదు, రెండో బిడ్డలు కూడా ఉండాలి, రెండో పిల్లలు కూడా ఉండాలి, పిల్ల పిల్లాడు సాయం, బిడ్డకి బిడ్డకి తోడు అని చెప్పి అన్నారు. మళ్ళీ సంవత్సరానికి ఏడాదిన్నరకు ఇంకో బిడ్డ కన్నాడు. రెండోసారి అమ్మాయి పుట్టింది. ఇద్దరుంటే మరి వారసు ఉండొద్దు అని చెప్పేసి అని మూలన ముసలమ్మ కొత్త ఉంటుంది ఇంటికి, ప్రతి ఇంటికి దరిద్ర ముసలమ్మ కొత్త ఉంటుంది. అంటే అందరూ ముసలమ్మలు అలా అని కాదు, కానీ కొంపని నాశనం పట్టించడానికి ఒకళ్ళు చాలు. ఒక కుటుంబం మతం మారాలంటే ఒక ముసలమ్మ మతం మారితే చాలు, ఆ కుటుంబం మొత్తం మారుతుంది. అటువంటి పరిస్థితి అలాంటి ముసలమ్మలు ఉన్నారన్నమాట. సవ్యమైనటువంటి మార్గం చెప్పే ముసలమ్మలు వందలో పది మంది ఉంటే, కొంపని నాశనం చేసే మూలన ముసలమ్మలు వందకి తొంభై మంది ఉన్నారు. నాకేం మొహమాటం లేదు, ఏం లేదు. మంచివాళ్ళు పది మంది ఉన్నారు, పనికి మాలిన ముసలమ్మలు తొంభై మంది ఉన్నారు. అర్థమైందమ్మా? కాబట్టి ఆ ముసలమ్మ ఒకటి తయారైంది మా కొంపకి దరిద్రం.
వారసుడు లేకపోతే ఎలాగా అంది. మళ్ళీ సంతానం, మళ్ళీ అమ్మాయే పుట్టింది. మళ్ళీ ఇంకొంతకాలం గడిచింది. ఇంకా చాలు బాబోయ్ నాకు వద్దు, ఇంకా ఆపరేషన్ చేయించేసుకుంటా అన్నాడు ఆయన. అంటే ఆపరేషనా, వంశం తరించద్దు, ఏడు తరాల వాళ్ళు ఏడుస్తారా అని మళ్ళీ ఆ ముసలమ్మ బయలుదేరి మళ్ళీ సంతానం కలిగింది. మళ్ళీ ఆడపిల్ల పుట్టింది. అలాగా ఆ ముసలమ్మ ఇంక నేను కాటికి కాలు చాపుకున్న ఒక్క బిడ్డని, ఒక్క నలుసు, మగ నలుసురా, మగ పురుగురా అని చెప్పేసి అని సావగొట్టి మళ్ళీ సంతానం, మళ్ళీ ఆడపిల్ల. చివరికి ఎనిమిది మంది ఆడపిల్లలతో ఆయన అష్ట కష్టాలు పడ్డాడు. వాళ్ళు ఎదిగే టైంలో ముసలమ్మ గోడెక్కి కూర్చుంది ఫోటోలో. ఇంకెందుకు నువ్వు పెంచకపోతే నేను పెంచుతా వాళ్ళని అన్నటువంటి ఆ ముసలమ్మ కాస్త గోడెక్కింది. ఈయన రోడ్డు ఎక్కాడు బాబు. ఎనిమిది మంది పిల్లలు పెళ్లి చేయడం. కాబట్టి ఎవరో చెప్పింది విని మీరు ఎప్పటికీ చేయకండి, ఆచరించద్దు, వద్దు. వంద మంది వంద రకాలుగా చెప్పినా మీకు దృష్టి అనేది ఉండాలి. వంద మంది ఇప్పుడు చిర్రావూరి గారు ఉన్నారు, వంద మంది వంద రకాలుగా నన్ను బెదిరిస్తారు, కానీ నేను చెప్పింది నేను చెప్పుకుపోతే ఎవడేమన్నా కానీ హే కొండ హే అనుకుంటాను నేను, అంతే దూసుకుపోతుంటాను నేను. వంద మంది వంద రకాలు చెప్పినా మన మార్గం మన గమ్యం మనకు తెలుసు, మన వల్ల అవుతుందా అవదా అని. ఆ విధంగా ఇదంతా ఎందుకు వచ్చిందయ్యా అంటే అల్లారు ముద్దుగా పెంచడం ప్రారంభించారు. ఒకడే అవడం వల్ల అజామిళుడిని. వాడు వయసు పెరిగే కొద్దీ సన్నాసిలా తయారయ్యాడు. సన్నాసి అంటే వేరులేండి, సన్యాసి, వాళ్ళకి నమస్కారం. సన్యాసులు వేరు, సన్నాసి వేరు. పనికి మాలిన సన్నాసిలా తయారయ్యి ఇష్టం వచ్చినట్టుగా తిరగడం, తాగడం, తినడం, మద్య మాంస వినియోగం చేయడం. తర్వాత ఒక వేరే జాతికి చెందినటువంటి ఒక స్త్రీని ప్రేమించాడు, దాంతో ఉండడం మొదలెట్టాడు. ఇంట్లో వాళ్ళు వెళ్ళగొట్టేశారు, ఆ భార్యతో ఉండడం మొదలుపెట్టారు. కొంతకాలానికి ఆ ఆవిడికి రోగం వచ్చి చనిపోయింది. ఎలాగయ్యా అంటే ఆ రోగం వచ్చి చనిపోవడం కూడా ఎలాగయ్యా అంటే, ఒకసారి ఈ అజామిళుడు భార్య కలిసి అడవుల్లో తిరుగుతూ అడవుల్లో పుట్టతేనె పట్టుకోవడం కోసం ఆవిడ పైకి ఎక్కింది. ఆ పిల్ల పైకెక్కేటప్పటికి కొమ్మ విరిగింది, కింద పడింది, తలకి దెబ్బ తగిలింది, మంచం పట్టింది, ఆ రోగంతో చచ్చిపోయింది. ఎప్పుడైతే ఆ రోగంతో చనిపోయిందో ఏడిచాడు వీడు, బాధపడ్డాడు, ఆవిడ మీద పడి ఏడ్చాడు. తర్వాత దహనం చేసేసి ఇంటికి వచ్చాడు. ఈ ఇతనితో కలవడం కంటే, ఇతను ప్రేమించడం కంటే ముందే ఆమెకు సంతానం ఉంది, పెళ్ళై సంతానం ఉంది. ఆమె భర్తను విడిచిపెట్టేసింది. ఆ సంతానం స్త్రీ సంతానం. ఆ పిల్ల మీద పడ్డాయి వీడి కళ్ళు. ఈ దుర్మార్గుడు ఉన్నాడు కదా అజామిళుడు, వీడి కళ్ళు ఆ పిల్ల మీద పడ్డాయి. తన యొక్క భార్య యొక్క కుమార్తె వరసకి కూతురు అవుతుందనేటువంటి కనీస జ్ఞానం లేకుండా ఆ పిల్లను కూడా చెరబట్టాడు. కొంతకాలం గడిచింది, వాళ్ళకి సంతానం కలిగింది వీళ్ళిద్దరికీ. వాడికి నారాయణ అని పేరు పెట్టారు. ఆ విధంగా ఒరే నారాయణ, అరే నారాయణ, ఎక్కడున్నావురా నారాయణ, ఇలా రామ్మ నారాయణ, నారాయణ నారాయణ అని వీడు జపం చేయడం మొదలుపెట్టాడు. తెలియకుండానే నారాయణ జపం చేస్తూ ఉన్నాడు అనమాట. ఆ విధంగా కొంతకాలం గడిచింది. అజామిళుడికి మంచం పెట్టాడు, వృద్ధాప్యం వచ్చేసి ఇంకా చావు బతుకుల మధ్యలో ఉన్నాడు. ఉండేటప్పుడు వాడిని తీసుకెళ్ళడానికి, వాడని ఎందుకుంటున్నానంటే అజామిళుడు వాడంత దుర్మార్గుడు కాబట్టి వాడిని తీసుకెళ్ళడం కోసం యమదూతలు వచ్చారు.
యమదూతలు వచ్చేటప్పటికే యమదూతలు చూసి అజామీలుడు భయపడిపోయాడు. భయపడిపోయి, నారాయణ ఒరే ఎవరో వచ్చారా, నారాయణ నారాయణ గమ్మున్నారా, నన్ను కాపాడరా, నారాయణ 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 అంటూ ప్రాణాలు వదిలిపెట్టేసి. ఎప్పుడైతే ప్రాణాలు వదిలిపెట్టేశాడో ఆ యమదూతలు వీడిని తీసుకెళ్ళడానికి బయలుదేరారు. ఈ లోపల వైకుంఠం నుంచి ఒక పుష్పక విమానం వచ్చింది. విష్ణు పార్షదులు అంటారు కదా, విష్ణుదూతలు వచ్చారు. వచ్చి వాళ్ళతోటి వాదన మొదలెట్టారు యమకింకర్లతో, మీరు ఎలా తీసుకెళ్తారు, ఆయన పోతూ పోతూ నారాయణ నారాయణ అంటూ ప్రాణం వదిలిపెట్టాడు, కాబట్టి ఆ నారాయణ మంత్రానికి ఉన్న విశేషం వల్ల ఇతన్ని మేము వైకుంఠానికే తీసుకెళ్తామన్నారు. మా ఊళ్ళో ఒక ఆయన ఉండేవాడు, అంటే నాకు తెలియదు, పెద్దవాళ్ళు చెప్పేవారు అన్నమాట. ఆయన కొడుక్కి నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. నిజంగా ఈ కథలో చెప్పినట్టుగానే చూడండి, పోయే టైంలో ఆ ఆ జ్ఞప్తికి రావాలని చెప్పేసి, ప్రాణాలు పోయే టైంలో తులసి మాల తులసి తీర్థం కూడా పోసేసే టైంలో నాన్న నా పేరేంటి చెప్పు, నా పేరేంటి చెప్పు అంటున్నారట. నారాయణను నారాయణ అంటే అనట్లేదు, అర్థం కాలేదు, ఏంట్రా ఏంట్రా అంటున్నాడు. ఇంకా ప్రాణాలు పోయే టైంలో నా పేరు నా పేరంటే ఒరే చిన్నోడా అన్నట్టు. బా వీడెక్కడ దొరికాడు రా బాబు అనుకుని, చిన్నోడా కాదు నా పేరు నారాయణ అన్న నారాయణను అంటే ఒరే నువ్వు చిన్నోడురా అంటున్నట్ట. ఇంక ఇలా కాదని వీళ్ళు వీళ్ళు ఏం చేశారయ్య అంటే, నార ఉంటుంది కదా, నార జనపనార, అది పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి ఇదేంటిది అన్నట్టు. కనీసం నారా అంటే కనుక నారాయణలో సగం అన్నా సరిపోతుంది, నారా అంటే చాలు కదా అని. ఆ ముసలాయన పోతూ పోతున్నట అదా అది పీచు అని చచ్చిపోయేట. అంటే కనీసం నారా అని కూడా రాలేదు, ఆ జ్ఞప్తికి రాదు ఆ టైంలో. రావాలంటే ఎంతో అదృష్టం ఉండాలి పోయే టైంలో దైవనామస్మరణ చేయడం. ఆ విధంగా ఆయన పీచు అన్నట్టు అయిపోయింది, ఆయన పోయాడు. అలాగా నారాయణ నామాన్ని జపించడం వల్ల ఈయన్ని విష్ణులోకానికి తీసుకెళ్ళడానికి వాళ్ళు వచ్చి వాళ్ళు వీళ్ళు దెబ్బలాడుకునేటప్పటికీ అజామీలుడు యొక్క ఆత్మ ఇదంతా చూసి, ఆహా నేను ఎంత తప్పు చేశాను, జీవితాంతం ఎప్పుడు ఏనాడు కూడా ఎటువంటిది నేను పాటించలేదు కదా, ఎటువంటి నియమాల్ని పాటించలేదు కదా, ఎటువంటి పూజ చేయలేదు కదా, కనీసం దీపం కూడా పెట్టలేదు కదా, అలాంటిది అంత్యకాలమునందు నారాయణ నామస్మరణ చేసినంత మాత్రము చేతనే నా పాపాలని దగ్ధమైపోయి విష్ణులోకానికి వెళ్తున్నాను కదా, ఎంత అదృష్టమో, నారాయణ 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 జపం చేయడం మొదలుపెట్టాడు. ఆ విధంగా విష్ణుదూతలు అతని యొక్క శరీరాన్ని ఆ అజామీలుణ్ణి ఆత్మని తీసుకుని విష్ణులోకానికి వెళ్ళిపోయారట. భోగ శరీరం అంటారు అది, వెళ్ళిపోయారు. ఈ యమకింకర్లు ఏం చేశారు, బయలుదేరి వెళ్ళి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి చెప్పారట. చెప్పి మహారాజా వాళ్ళు విష్ణుదూతలు వచ్చి తీసుకుపోయారండి. చిత్రగుప్తుని పిలిచాడు యమధర్మరాజు. చిత్రగుప్త అసలు ఏం జరిగింది చెప్పవాయా అన్నాడు. ఏం లేదండి, ఇదిగో పెద్ద లిస్ట్ అండి వీడి పాపాల లిస్టు, మళ్ళీ చివరి టైంలో నారాయణ అన్నందుకే వెళ్ళిపోయాడు వీడు, నరకానికి రాకుండా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఏదో స్వర్గానికి వెళ్తే స్వర్గం నుంచి కొన్ని రోజులు వాడు సుఖాన్ని అయిపోయి ఇట్లా లాక్కొచ్చి శిక్షించేవాళ్ళం, ఇప్పుడు వైకుంఠానికి వెళ్ళిపోయాడు, వైకుంఠానికి వెళ్ళేవాడు ఇంక తిరిగి రాడు కదా, ఇంక వైకుంఠంలోనే ఉండిపోతాడు కదా, కాబట్టి తప్పించుకున్నాడు నన్ను. అంటే అప్పుడు యమధర్మరాజు అన్నాడు, తప్పించుకోవడం కాదయ్యా, ఒక్క నిమిషం ఆగని కళ్ళు మూసుకు చూసి, చిత్రగుప్త ఇప్పుడు నారాయణ అన్నంత మాత్రం చేతని వీడు వెళ్ళిపోవడం కాదు, ఆ చివరి టైంలో నారాయణ గుర్తు రావడం ఆ విశేషం అంతా కూడా వీడి గత జన్మ పుణ్య ప్రభావం అయ్యా. అదేంటంటే పూర్వకాలంలో ఒక సా ఒక రాజ్యంలో ఒక ఊరిలో ఈ అజామీలుడే పూర్వజన్మలో శివార్చకుడుగా ఉండేవాడు. శివారాధన శివుడి గుళ్ళో వంశపారంపర్యంగా వచ్చినటువంటి అర్చకుడిగా వాడి తండ్రి చనిపోయిన తర్వాత ఇతను అందులో అర్చకుడిగా చేరాడు. మద్య మాంసాలను స్వీకరిస్తూ అభిషేకం చేయకుండా, ఎవరైనా అభిషేకం చేయమని ఇస్తే నీళ్లు మాత్రమే శివుడికి పోసి మిగిలినవన్నీ కూడా వీడు భుజం చేయడం, వాడిచ్చిన పాలు తాగేసేయడం. ఒక బ్రాహ్మణ స్త్రీని, ఒక పండితుడి యొక్క భార్య, ఒక భేద పండితుడి యొక్క భార్యనే చెరబట్టాడు. ఆ విధంగా కొంతకాలం గడిచింది. ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉండేవాడు. అటువంటి సమయంలో ఆ బీద బ్రాహ్మణుడు ఒకరోజు వేరే గ్రామానికి వెళ్ళి భిక్షం ఎత్తుకుని వచ్చి ఇంటి దగ్గరికి వచ్చాడు. ఇల్లు తలుపు కొట్టాడు. ఈవిడ తలుపు తీసింది భార్య. తలుపు తీసేటప్పుడు కాస్త మంచి నీళ్ళు అన్నట్టు, ఎండలో వచ్చాను కదా అన్నట్టు. అన్నప్పటికి తీసుకో అందిట. కాస్త కాళ్ళు కడుక్కోవడానికి నేను నీళ్ళు ఇయ్యి అన్నట్టు. నువ్వే కడుక్కో అంది. సరే ఇదిగో సామాన్లు తీసుకొచ్చాను భిక్షం ఎత్తుకుని వంట చెయ్యి, ఆకలిగా ఉందన్నట్టు. నువ్వే వండుకో అందిట. ఏంటి ఇలా మాట్లాడతావని కర్ర తీసుకుని ఒకటి వేసేట్టు భార్య. వేసేటప్పుడు ఆవిడేం చేస్తోంది, ఈ అర్చకుడి గురించి ఆలోచిస్తోంది. అక్రమ సంబంధం కదా, ఎప్పుడు ఇంక అదే ధ్యాసలో ఉంటారు. ఇంకా మొగుడు పిల్లలు అక్కలేదు. ఒక్కసారి ఆ అక్రమ సంబంధంలో పడిన వాళ్ళకి అదే ధ్యాస ఉంటుంది, వేరే ధ్యాస ఉండదు. అనుక్షణం ప్రతి వాళ్ళ మీద చిరాకు పడిపోతూ ఉండడం, ఏది చేయబుద్ధి కాదు. అన్నం సహించి ఎంతసేపు వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ దగ్గరే ఉండాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి, కలుసుకోవాలి. ఎప్పుడైతే ఈ భర్త కర్రతో కొట్టాడో ఆవిడ ఆ కర్ర లాక్కుని నాలుగు కొట్టేసింది భర్తను తల మీద. ఆ బాధ భరించలేక పరుగు పరుగును బయటికి వెళ్ళాట. ఈవిడ తలుపేసుకుంది. చిచ్చి ఇలాంటి దానితో ఉండడం కంటే చావడం మంచిదని చెప్పి ఆయన వేరే చోటకి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఆ విధంగా ఈవిడేం చేసింది, బయలుదేరి చక్కగా బయలుదేరి ఈయన దగ్గరికి వచ్చేసింది. ఈ అర్చకుడి దగ్గరికి వచ్చి ఇంకా అర్చకుడిని ఇంటికి పిలుచుకోవడం, లేదా ఈవిడ శివాలయంలోకి వెళ్ళి సుఖించడం, ఆలయంలోనే భ్రష్టు పట్టించేశారు వీళ్ళు. ఆ విధంగా కొంతకాలం గడిచేటప్పటికీ ఇద్దరికీ కూడా మృత్యువు కలిగింది. వచ్చేస్తుంది కదా, వయసు ఎంతకాలం ఉంటుంది, యవ్వనం చూస్తుండగానే అయిపోతుంది యవ్వనం. బాల్యం యవ్వనంలో ఉన్నప్పుడు అబ్బాయి బాల్యం భలే గడిచిపోయిందిరా అనుకుంటాం. యవ్వనం కూడా ఇట్టే గడిచిపోయి వృద్ధాప్యం వస్తుంది, జరామరణాలు దగ్గరైపోతాయి, అందులో డౌట్ ఏమీ లేదు. అందుకని వెంటనే వృద్ధాప్యం వచ్చింది. ఈయన చనిపోయాడు, ఆవిడ చనిపోయింది. తర్వాత కొంతకాలానికి అయింది, చనిపోయినటువంటి ఈ శివార్చకుడు నరకానికి వెళ్ళి నరకంలో పాపాలు వల్ల అన్ని కష్టాలు అనుభవించి తర్వాత జన్మలో మళ్ళీ వేరే చోట జన్మించాడు. జన్మించి అప్పుడు కార్తీక మాసంలో ఒకరోజు దీపారాధన చేశాడు గుళ్ళో. తర్వాత మళ్ళీ కొంతకాలానికి చనిపోయి అజామీలుడిగా పుట్టాడు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, సత్యవ్రతుడి యొక్క కుమారుడిగా అజామీలుడిగా పుట్టాడు. పుట్టి ఈ చనిపోయినటువంటి బ్రాహ్మణుడి యొక్క భార్య ఏమైంది, ఆవిడ ఒక వేరే జాతి వాళ్ళ ఇంట్లో జన్మించింది. పుట్టగానే మంత్రసాని చెప్పిందిట, ఈ పిల్ల ఇలాంటి లక్షణాలతో పుట్టింది, ఈ పిల్ల ఎక్కడుంటే అక్కడే నాశనం అని చెప్పేటప్పటికీ వెంటనే ఆ పిల్లని అడవిలో వదిలిపెట్టేశాడు తండ్రి.
ఆ విధంగా అడవి అడవిలో వదిలిపెట్టేసేటప్పటికి ఆ దారిలో వెళ్తుంటే ఒక కిరాతకుడు ఎరుకల వాడు ఏం చేశాడు, అయ్యో పిల్ల ఎవరో ఏడుస్తుందని చెప్పి తీసుకుని ఆ పిల్లని పెంచడం ప్రారంభించాడు. ఆ విధంగా కొంతకాలం ఆ పిల్ల ఎదిగింది, ఒకసారి పెళ్ళయింది, ఒక బిడ్డ పుట్టింది, భర్తని విడిచిపెట్టేసింది. అటు ఆ స్త్రీనే ఈ అజామీలు వెళ్ళి పట్టుకున్నాడు. అది పూర్వజన్మలో సంబంధం, అది ఈ జన్మకు కూడా వచ్చిందనమాట. అందుకని జన్మకర్మ బంధం అంటారనమాట. కాబట్టి ఆ విధంగా ఆ శివార్చకుడేమో అజామీలుడిగా ఆ బ్రాహ్మణుడిని కొట్టేసి వెళ్ళగొట్టేసింది కదా, ఆ స్త్రీ ఏమో ఇక్కడ ఎరుకల కుమారి యొక్క కుమార్తెగా జన్మించింది. మళ్ళీ వీడు కలిశారనమాట. కాబట్టి చిత్రగుప్త గత జన్మలో ఒకరోజు కార్తీక మాసంలో అనుకోకుండా నదీ స్నానం చేయడము, శివాలయంలో దీపారాధన చేయడం వల్ల ఈ అజామీలుడికి ఈ జన్మలో ఆఖరు క్షణంలో నారాయణ అనే పేరు ఏ విధంగా అయినా సరే, అది కొడుకుని పిలిచినా దేవుని పిలిచినా తలుసుకోవడం అనేటువంటి సంప్రాప్తమైంది. కాబట్టి ఎవరైతే దీపారాధన చేస్తారో వాళ్ళకి ఏ జన్మలో అయినా సరే ఆ దీపారాధనే కాపాడుతుంది. కాబట్టి ఉన్నంతలో కార్తీక మాసంలో దీపారాధన చేసుకోవాలి అని చిత్రగుప్తుడికి యమధర్మరాజు చెప్పినట్లుగా వశిష్ఠ మహాముని ఈ జనక మహారాజుకి చెప్పి, అదయ్యా విషయం, కోటి జన్మ ఫలం లభేది, కోటి యజ్ఞ ఫలం లభేది అంటే యజ్ఞం చేసిన ఫలితం వస్తుంది అని కాదు అర్థం దానికి. నువ్వు ఏ జన్మలో ఉన్నా ఈ దీపారాధన ఫలితం ఖచ్చితంగా నీకు ఉపయోగపడుతుందని భావించాలి తప్ప, ఒక దీపం పెట్టినంత మాత్రానో, ఒక స్నానం చేసినంత మాత్రానో, ఒక దేవుడికి నమస్కారం చేసినంత మాత్రానో వీళ్ళకి యజ్ఞాల ఫలితం వస్తుందని చెప్తే అటువంటి ఫలితం వస్తుందని అర్థం తప్ప ఆ ఫలితం వస్తుందని కాదు. కలవు స్మరణాన్ముక్తి, కలియుగంలో స్మరించినంత మాత్రము చేతనే దైవానుగ్రహం కలుగుతుందయ్యా, అది విశేషమని ఈ ఎనిమిది తొమ్మిది పది మూడు రోజులకి సంబంధించినటువంటి కార్తీక పురాణంలో వశిష్ఠ మహాముని జనక మహారాజు గారికి వివరించారట. కాబట్టి కార్తీక మాసంలో దీప స్నానాదుల్ని చేసుకోవడం చాలా విశేషం. జయం.